శంకర నీలకంఠేశ్వర స్వామి వారి పాదాలకి శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలుపుతూ సులభం గ్రామస్తులందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయానికి, శిథిలమైపోయిన శివలింగానికి మరి పునఃప్రతిష్ఠ, పునర్నిర్మాణం చేసే అవకాశం కల్పించారు సులభం గ్రామస్తులు. మరి ఈ సద్గురు సేవాశ్రమం భీమిలి visakhapatnam ద్వారా ఇంతటి మహోన్నతమైన కార్యక్రమాన్ని చేయడానికి అవకాశం కల్పించారు. అదేవిధంగా స్వామి నీలకంఠేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో సుమారుగా 400 సంవత్సరాల క్రితం ఉన్న ఈ శిథిలమైపోయిన ఈ శివాలయానికి, శివలింగానికి మరి శ్రీరామనవమి ఏప్రిల్ 17వ తారీఖున ఈ సంవత్సరం 2024 ప్రారంభించి ఈరోజు ఆగస్టు 28, 24 సంవత్సరంన మహోన్నతమైన ముహూర్త బలంతో పునఃప్రతిష్ఠ జరిగింది. స్వామివారి ప్రతిష్టతో పాటు విఘ్నేశ్వరుడు మరియు పార్వతీ అమ్మవారిని, నూతన నందీశ్వరుడు మరియు పురాతన.